Hello hi. మనల్ని ఇబ్బంది పెట్టాలని చాలామంది కోపంతోనో అసూయతోనో చాలా రకరకాలుగా మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా చేయాలి, ఎలా ఉండాలి అన్నది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. డాక్టర్ గారికి చూపించుకోవడానికి ఒక వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక వ్యక్తి వెనకాల నుంచి వచ్చి గోబ పగిలేలా పెడేల్మని కొట్టాడు వెనక నుంచి వచ్చి. అప్పుడు ఇతనికి ఎక్కడ లేని కోపం వచ్చి వాడు కొట్టిన దానికి రెండంతలు గోబ పగిలేలా కొడదామని వెనక తిరిగే లోపే వాడు చూడగానే పిచ్చోడు, మతి స్థిమితం లేనివాడు, ఏ అంటూ నవ్వుతున్నాడు పాపం. నవ్వగానే ఇతనికి వచ్చిన కోపం అంతా కూడా ఒక్క క్షణంలో మొత్తం తగ్గిపోయింది. వెంటనే అతన్ని పట్టుకుని ఆ మతి స్థిమితం లేని పిచ్చోడిని పట్టుకుని తీసుకెళ్ళి డాక్టర్ గారికి అప్పగిస్తాడు. ఇక్కడ జరిగింది ఏంటో తెలుసా? ఇక్కడ పరిస్థితి మారలా, మారింది మన అర్థం చేసుకునే కోణం. వాడిని శత్రువుగా చూసినప్పుడు చాలా కోపం వచ్చింది. వాడిని అవగాహన లేనివాడిగా గుర్తించినప్పుడు వాడి మీద జాలి వచ్చింది. ఇదే జీవితం ఏం చెప్తుందంటే, ఎదుటివారు మనల్ని రెచ్చగొట్టినప్పుడు, మనల్ని అవమానించినా, దూషించినా, హేళన చేసినా వాళ్ళు చెప్పేదానిలో నిజం లేదని గ్రహించినప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. రెచ్చగొడితే రెచ్చిపోవడం సులువు, అది మన బలహీనత అవుతుంది. రెచ్చగొట్టినప్పుడు రెచ్చిపోకుండా ప్రశాంతంగా ఉండటం అది అసలైన బలం. మనల్ని చులకన చేసి మాట్లాడేవారు వెనక నుంచి వచ్చి కొట్టిన ఈ పిచ్చోడు మాదిరి లాంటి వాళ్ళు. అంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి బాగోలేదని అర్థం. వాళ్ళ యొక్క మానసిక స్థితితో బాధపడుతున్నారు. వాళ్ళు చెప్పిన మాటల్లో నిజం లేదని మనం గ్రహించినప్పుడు వారి మీద జాలి పడతాం. వారు చెప్పిన మాటల్లో నిజం లేదని గ్రహించినప్పుడు వారి మీద నిజంగా జాలే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ యొక్క వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఛానల్ ఇప్పుడు కనుక చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.